కొత్త కాజువక హై స్కూల్ రోడ్డు కృష్ణానగర్ కొండపై వేంచేసి ఉన్న శ్రీ విజయ దుర్గాదేవి ఆలయంలో పదకొండవ వార్షికోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయి ఏటా శాస్త్రోక్తంగా నిర్వహించే వేడుకల్లో భాగంగా ఆలయ ప్రాంగణంలో శేష ముహూర్తములు శేష హోమములు ఉత్సవ విగ్రహాల ఊరేగింపులో భక్తులు వందలాదిగా పాల్గొన్నారు పంచామృతాభిషేకం అనంతరం నూతన వస్త్రంతో అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శనమిచ్చారు కొండ ప్రాంతంలో వెలిసిన ఈ తల్లిని దర్శి సకల కోరికలు నెరవేర్తాయన్నది భక్తుల విశ్వాసం కృష్ణానగర్ జోగవారిపాలెం బొజ్జన్నకొండ పెంటయ్య నగర్ గణేష్ నగర్ ప్రాంతాల మహిళలు ఉదయాన్నే ఆలయానికి చేరుకొని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు అర్చక బృందం పర్యవేక్షణలో ఆలయ గర్భగుడిని సర్వంగా సుందరంగా తీర్చిదిద్దారు ఆలయ సన్నిధిలో వేలాది మంది భక్తులకు అన్న ప్రసాద వితరణ చేశారు ఆలయ ధర్మకర్తలు పల్ల కుమార్ యాదవ్ పల్ల సురేష్ కుమార్ యాదవ్ యలమంచిలి మణిలక్ష్మ యాదవ్ సారథ్యంలో ఈ వేడుకలు నిర్వహించారు మాసంలో అమ్మవారి వార్షికోత్సవం రావడంతో భక్తుల తాకిడి ఎక్కువైంది కమిటీ ఆధ్వర్యంలో విస్తృత ఏర్పాట్లు చేశారు శ్రీ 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 ఆలయ ఏకాదశి వార్షిక మహోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి ఇప్పటికీ ఈ యొక్క ఆలయం నిర్మించి పదకొండు సంవత్సరాలు ఏంటంటే చాలా గుంటగానే ఉంది ఎందుకంటే ఇంకా మొన్న మొన్న నిర్మించినట్టు కూడా అనిపిస్తుంది కానీ అప్పుడే పదకొండు సంవత్సరాలు అయిపోయింది అయితే ఆలయ ధర్మకర్త యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క మూడు రోజులు కూడా చాలా వైభవంగా అమ్మవారి యొక్క పూజా మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి నిన్న శ్రావణ పౌర్ణమి నుండి ప్రారంభమయ్యి ఈ యొక్క వార్షిక మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి ముందుగా విఘ్నేశ్వర పూజతో ప్రారంభించి ఈరోజు మహా పూర్ణావతి అలాగే అన్నదానము నిన్న అమ్మవారి యొక్క అష్టోత్తర శతకలశ తిరువీధి మహోత్సవ కార్యక్రమం కూడా చాలా ఘనంగా జరిగింది ఈ యొక్క మూడు రోజులు జరిగినటువంటి కార్యక్రమాలకి భక్తులేవన్న మంది అలాగే ఆలయ ధర్మకర్తలు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించి ఆ యొక్క అమ్మవారి యొక్క కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరిపించారు ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క దయతో ఆలయ అభివృద్ధి చెందుతూ మేము ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం మాత్రం ఆలయం సిక్స్టీ సెవెంత్ వార్డ్ కృష్ణానగర్ లో నా తండ్రి గారు అయినటువంటి కీర్తి చే అప్పలరాజు గారితో నిర్మిత్యమైన ఆయన గత నాలుగు సంవత్సరాల క్రితం కాలం చెందారు ఆయన తదనంతరం మేము ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నాం ఆయన హిందుస్థాన్ జింక్ లో ఫోర్మెన్ గా చేసి రిటైర్ అయిన తర్వాత ఆయనకు వచ్చిన అమౌంట్ లో కొంత వెచ్చించి ఈ యొక్క మందిరం ఏదైతే ఆయన స్వతహాగా సొంత ఖర్చులతో నిర్మించడం జరిగింది అలాగే ఆయన ఒక అడుజారులో మేము ఇప్పటిదాకా నడుచుకోవడం జరుగుతుంది అదే విధంగా ఈ యొక్క పండగ ఏదైతే ఉందో అది ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరిపించడం జరుగుతుంది అందులో భాగంగా మొన్న వరలక్ష్మి రతం నాడు అమ్మవారికి విశిష్టమైన పూజలు అలంకరణతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు జరిగినవి అలాగే నిన్న ఏదైతే ఉందో భారీ ఊరేగింపుతో అమ్మవారికి పుర వీధుల్లో మన కృష్ణానగర్ పెంట నగర్ జోగన్పాలెం వీధుల్లో అమ్మవారిని ఊరేగించడం జరిగింది అలాగే ఈ రోజు చూసుకుంటే మనకి భారీ ఎత్తిన అన్న సమారాధన ఐదు వేల మందికి జరిపించడం జరుగుతుంది దీని యొక్క నా తండ్రి గారి యొక్క సహకారంతో ఎల్లవేళ ప్రజల ఆశీస్సులతో ఈ యొక్క టెంపుల్ ని అన్ని వేళ్ళ ప్రజలు అన్ని రూపాల ఆశిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదే విధంగా అమ్మవారి యొక్క కృపకి ఎల్లవేళ్ళ మన కృష్ణానగర్ పెంట నగర్ పాలెం పుర ప్రజలు ఎప్పుడూ కూడా పాత్రలు కాగలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మందిరానికి ఏ విధమైన ఫండింగ్ లేదండి నా తండ్రి గారు తదనంతరం ఆయన రిటైర్ అయితే వచ్చిన డబ్బులతోని ఒక యాభై లక్షలు విచ్చించి ఈ యొక్క మందిరాన్ని కట్టడం జరిగింది అదే విధంగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది మీరు చూసినట్టయితే ఈ యొక్క పెయింటింగ్ కానివచ్చు ఈ యొక్క ఊరేగింపు కావచ్చు ఈ యొక్క అన్న కావచ్చు ఎవరి దగ్గర నుంచి ఏ విధమైన రుసుములు మనం తీసుకోవడం జరగలేదు దయతో ఎవరైనా కలిసి కలిగిస్తే మనం వద్దన లేదు తీసుకోవడం జరుగుతుంది అంతేగాని మనం ఎవరిని కూడా ఫోర్స్ఫుల్ గా మనం ఏ విధంగా చేయలేదు మీ ధర్మకర్తగా ఈ యొక్క బాధ్యతని సగర్వంగా నిర్వర్తిస్తూ మీ పల్లా సురేష్ కుమార్ యాదవ్ ఇలియాస్ నేవి సురేష్ థ్యాంక్ యూ